స్వామియే శరణమయ్యప్ప ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంటుని అయ్యప్ప స్వామీయే అయ్యప్ప ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంటునికి ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంటునికి స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణు అయ్యప్ప దీనుల దొరవు అని మండల దీక్ష గుని నీగిరి చేరు మయ్య నీ శబరి కొండ అందరికీ అండ కదా ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం అభిషేకం మణికంటునికి స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం య్యప్ప కొండలు దాటుకుని గుండెల నింపుకుని ఓ మణికంట చేరితిమయ్యా నీ కరిమల క్షేత్రం కలియుగవరము కదా ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంటునికి ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంటునికి స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప പ്പമുടിക ശബരിമല കീ നെയ്യഭിഷേകം മണികണിക്ക് അയ്യപ്പ സ്വാമിയേ അയ്യപ്പ சுவாமி சரணம் ஐயப்பா